హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఎంతో ఈజీగా బ్యాచిలర్స్ కూడా ఐదు మినిట్స్లో చేసుకునే విధంగా చికెన్ ఫ్రై రెసిపీని చేసుకుందాం. ముందుగా చికెన్ని కడిగి ఆయిల్ వేడిగా అయ్యాక దానిలో ఈ కడిగిన చికెన్ని వేసుకుందాం. ఇప్పుడు కొంచెం వాటర్ వేసి అది ఉడికినాక దానిలో కొంచెం మనకు కావాల్సినంత సాల్ట్ ఇంకా పసుపు వేసుకుందాం. ఆ తర్వాత మసాలా వేసుకుందాం. మసాలా అంటే ఏమిటండి? అల్లం, వెల్లుల్లి, ఇంకా కొంచెం ధనియాలు, జీలకర్ర, ఒక చెక్క, ఒక లవంగం మిక్సీలో వేసి తీపేసుకోవడానికి. దాన్ని వేసి కొంచెం ఉడికించినాక మంచి గుమ్మగుమ్మల వస్తాయి ఫ్రెండ్స్. లాస్ట్కి కొంచెం కారం వేసి కొత్తిమీర వేసి తీసేస్తే అంతే, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై అయిపోతాది.